Hi friends, welcome back to our channel Ismart Guntakal pori. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ అలా క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నోటిఫికేషన్ రాని వాళ్ళు మన ఛానల్కి వెళ్ళి కొత్త వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి టైం ఉన్నప్పుడు. ఇదైతే ఉగాది పండగ రోజు వీడియో. పెడదాం పెడదాం అనుకుంటూనే మర్చిపోయాను. ఎందుకో ఏమో కసాపురం తేరు అవన్నీ వచ్చాయి కాబట్టి పండగ మరుసటి రోజే ఈ వీడియో పెడదాము అనుకున్నా, కానీ కసాపురం తేరు అవి ఉన్నాయి వీడియోస్ అనేసి ఇంకా మా దేవర వీడియో అవన్నీ ఎడిటింగ్ చేసుకున్నా, అవి పెట్టేసిన. పండగ వీడియో అయితే ఎక్కువ తీయలేదండి, ఎందుకంటే పండగ రోజు పని ఎక్కువగా ఉండింది, తొందరగా పూజ చేయాలి, వంటలు చేయాలి అనే ఉద్దేశంతో వీడియోస్ తీయలేకపోయినాను. అది కాక పిల్లలు కొంచెం లేట్గా లేచారు. సో ఇంకా నాకు ఈ వీడియో తీయడానికి అయితే కుదరలేదు. ఉగాది పండగకైతే మా తెలుగు వాళ్ళందరూ ప్రతి ఇంట్లో ఉగాది పచ్చడి అయితే కంపల్సరీగా చేస్తారు. నేను కూడా షార్ట్ వీడియో పెట్టాను. ఉగాది పచ్చడి కోసం చేదు, పులుపు, కారం, వగరు అన్నీ కలిస్తేనే ఉగాది పచ్చడి. చేదు అంటే వేపపూత, పులుపు అంటే చింతపండు, ఉప్పు వస్తుంది. ఇంకా తీపి అంటే బెల్లం, చెరుకు పాలు, కారం అంటే మిరియాల పొడి, కారపొడి ఏదైనా కానీ, వగరు అన్నా కూడా అంతే, మామిడి దాంట్లోనే వగరు కూడా వస్తుంది. ఈ చెట్టు మామిడికాయతోనే నేను ఉగాది పచ్చడి అయితే ఫస్ట్ మా చెట్టు కాసిన తొలి మామిడికాయతోనే ఉగాది పచ్చడి చేసినాను. ఫస్ట్ ఫస్ట్ అక్కడే వచ్చే మామిడికాయ అదే తీసి ఉగాది పచ్చడి అయితే చేసేసి ఇంకా వంటలన్నీ కంప్లీట్ చేసుకున్నాక మా యక్షిత అయితే పూజ చేసేసింది. ఇంకా వంట చేస్తా అంటే అత్త నేను ఏదో ఒక పని, వంట పనులు, అత్త బయట పూలు తీసుకురావడము, అవి ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ పనులు చూసుకుంటూ ఉంటే ఇంక అన్నీ తొందర తొందరగా నేను వంట చేసేసినాను. వంట చేస్తేనే పాప ఇంకా అన్నీ పెట్టేసి ఉగాది పండగ రోజైనా పూజ చేయి అని చెప్పి నేనే పూజ చేయించినాను. నేను పిల్లలతోన ఖాళీగా అయితే ఉంచనండి, ఏదో ఒక పని చెప్తూనే ఉంటాను. వాళ్ళు తప్పుగా అనుకున్నా పర్లేదు కానీ నేనైతే ఖాళీగా పెట్టాను వాళ్ళనైతే. చిన్నపాటి పనులన్నా మన పిల్లలకి ఈ వయసు నుంచే నేర్పించుకోవాలి. స్కూల్ కాలేజ్ లేకపోయినా నేను వాళ్ళ టైమింగ్ అయితే మార్నింగే లేపేస్తాను. ఎంత గింజుకున్నా నేను వదలను, అంత పెద్ద రాక్షసిని నేను. 8 గంటలకి 9 గంటలకు లేచి అమ్మ చేసి పెట్టిండే వంట తీసుకొని పోయి క్యారీ కట్టుకొని పోయి తిన్నది నాకు నచ్చదు. వాళ్ళు కొంచెమైనా హెల్ప్ చేయాలి. నేనంతే, తను కసువు బండలు అలాంటివన్నీ ఒక్కొక్కసారి బండలు కడిగిపోయినా నేనే కడుక్కుంటాను. తను కసువు మిగతా పనులు ఏమైనా ఉంటాయి కదా, నాకేమన్నా కొంచెం వంటలో కొంచెం కొంచెం ఎక్కువైతే ఏం వంట చేయదు. మార్నింగ్ ఈవినింగ్ టీ, ఖాళీగా ఉన్నప్పుడు టీ పెట్టేయడం అలాంటివన్నీ యక్షితతో చేయిస్తాను. ఎప్పుడైనా బయట మనం వెళ్ళినప్పుడు కూడా కొంచెమైనా వాళ్ళకి తెలియాలి కదా, ఏదో నేను చేసి పెడితే తీసుకొని పోయి క్యారీ తీసుకొని పోయి తిని మళ్ళీ వచ్చి ఇంట్లో ఊరికే ఉండడం నాకు అస్సలు నచ్చదు.
కొంచెం హ్యాపీ, కొంచెం బాధ, రెండు మీతో షేర్ చేసుకోవాలా అనిపించింది. ఫస్ట్ హ్యాపీ చెప్పనా, బాధ చెప్పనా? హ్యాపీ కంటే బాధనే ఎక్కువ ఉంది.
ఫస్ట్ చెప్పాలి అంటే హ్యాపీ న్యూస్ అంటే నా కూతురు ఇంటర్ సెకండ్ ఇయర్ పాస్ అయ్యింది. అదైతే హ్యాపీగా తల్లిదండ్రులుగా మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా అమ్మ ఉండింటే ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇంకా మా ఆయన బయటకు వెళ్ళినారు. రిజల్ట్స్ 11:30కి అలా వచ్చినాయి. 11:30కి వచ్చినప్పుడు ఇంకా ఫస్ట్ చూస్తేనే ఇంకా నేను నా కూతుర్ని, ఇంకా పిల్లలు ఏదైనా కొంచెం ఎదిగితేనే కదా తల్లిదండ్రులకు ఆనందం. ఇంకా ఫస్ట్ కన్నీళ్ళు వచ్చేసినాయి. అంటే పాస్ అయినారని కాదు, కూతురు కొడుకు ఏదైనా మంచిగా ఉంటేనే కదా మనకు కూడా ఆనందము. ఇంకా యక్షిత పాస్ అయిందంటేనే ఇంకా కన్నీళ్ళు వచ్చేసినాయి. వాళ్ళ నాన్నమ్మకి చెప్పింది, మా అమ్మ మా నాన్నని మా మామని అందరు బ్లెస్సింగ్స్ తీసుకుంది. నెక్స్ట్ అయితే మా ఆయనకు కాల్ చేసి నేనే చెప్పేసినాను. తర్వాత ఇంకా అందరికీ ఫోన్ చేసినాను, మా అక్కకి మా చెల్లెలకి అందరికి ఫోన్ చేసి మాట్లాడినాను. నెక్స్ట్ ఇంకా కొద్దిసేపటి తర్వాత కొంచెం బాధపడాల్సి వచ్చింది. ఎందుకు అనుకుంటున్నారు, ఇప్పుడు పిల్లలకి ఏ చిన్న విషయాన్ని వాళ్ళు తట్టుకోలేరు. మా యక్షిత వాళ్ళ కాలేజీలోన తన ఫ్రెండ్, నిజంగానే చాలా బాధ అనిపించింది. మనం హ్యాపీగా ఫీల్ అవుతా ఆ పక్క తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు. నిజంగా అది తీసుకోవాలంటే కూడా కాదు. ఎందుకు అనుకుంటున్నారా, తన ఫ్రెండ్ సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఎగ్జామ్స్లో నా ఫెయిల్ అయ్యిందనేసి సూసైడ్ చేసుకొని నందిని అనే పాప, నారాయణ కాలేజీలో పాపనే, తన క్లాస్మేటే చనిపోయింది. మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నామో ఆ పక్క తల్లిదండ్రులకు అంత బాధ ఉంటుంది కదా. ఇంకా మా ఆయన ఈవినింగ్ బయటకు వెళ్దామనేసి, ఇంకా ఆయనకు తెలియదు అప్పుడు అలా జరిగింది అనేసి, ఈవినింగ్ బయటకు వెళ్దాము ఏదన్నా హోటల్కి పోయి నైట్ బయటనే తిందాము అన్నారు. ఇంకా యక్షిత తన ఫ్రెండ్ అలా అయిందని తెలిసిన తర్వాత ఏడుస్తూనే ఉంది. అంటే బాగా చదువుతుంది మా పాప కూడా మంచిది అనేసి చనిపోయింది అనేసి. ఇంకా నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఇప్పుడు పిల్లల్ని ఏ విషయంలో ఏదైనా పెద్దవాళ్ళు అనాలంటే నిజంగా చాలా భయపడాల్సి వస్తుంది. వాళ్ళకి తెలియదు, ఒక్క చిన్నపాటి ఒక్క క్షణికావేశంలోన చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు 17 సంవత్సరాల పాపను మరీ తిరిగి తెచ్చుకోగలరా? ఎగ్జామ్ ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ పాస్ అవుతారు. మీ తల్లిదండ్రులు లేని బాధ మీకెందుకు? మీ తల్లిదండ్రులు మీకు ధైర్యం చెప్పినప్పుడు నెక్స్ట్ ఇయర్ పాస్ అవుతావు, ఇప్పుడు కాకపోతే సప్లిమెంటరీలో చూసుకోవచ్చు కదా. ఇప్పుడు చనిపోయింది, తిరిగి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఆ పాప 17 సంవత్సరాలు ఎంత కష్టపడితే మరీ వస్తుందా ఆ పాప? ఎంత కష్టపడి పెంచింటారో వాళ్ళ తల్లిదండ్రులుగా తెలుస్తుంది. ఆ తల్లిదండ్రుల బాధ అంతా ఇంత ఉండదు ఎవరికైనా సరే. మన పిల్లలకి ఏదైనా కొంచెం ఏదైనా గాయమైందంటేనే మనం తట్టుకోలేం. కళ్ళెదురుగా సూసైడ్ చేసుకొని ఉరి వేసుకొని చనిపోయింది ఆ పాప, తల్లిదండ్రులు ఎంత బాధపడాలి. సో మా ఆయన కూడా ఏం అవసరం లేదు బయటకేమి వద్దులే అన్నారు. నాకు కూడా అసలు పోవాలనిపించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యక్షితకే నచ్చలేదు బయటికి పోవాలని, నిజంగా చాలా బాధపడింది.
ఇప్పుడు పిల్లలు ఏదైనా కూడా తొందరగా తీసుకోలేరు. మీరు ఏదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మీరు ఒక్క నిమిషంలో పోతారు. తర్వాత జీవితాంతం మిమ్మల్ని పెంచి కని పెంచిన తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది. అది ఊహ తీసుకోవడానికి ఎంత బాధ, కానీ అనుభవించే వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత. నిజంగా ఎవరైనా సరే ఈ సంవత్సరం ఫెయిల్ అయినా కూడా నెక్స్ట్ ఇయర్ రాసి పాస్ అవ్వచ్చు. కానీ అలా కాదుగా, ప్రాణం పోతే తిరిగి రాదు. మిమ్మల్ని నమ్ముకున్న మీ తల్లిదండ్రులు మీరు లేకపోతే ఏ విధంగా ఉంటారు? మిమ్మల్ని కంటి రెప్పలా పెంచుకొని ఉంటాం, ఒక్కసారిగా దూరం అయిపోతే ఎవ్వరు ఉండలేరు. తొందరగా అలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మిమ్మల్ని అర్థం చేసుకోవాల్సింది మీ అమ్మ మా నాన్న, అంతేగాని బయట వాళ్ళు ఎవరో ఏమనుకుంటారు అనేసి ఇలా చనిపోతే నిజంగా బాధ కదా. ప్లీజ్ దయచేసి ఎవ్వరు అలా చేయకండి. ఇప్పుడైతే ఇంక శుక్రవారం మేము మామూలుగానే దుర్గమ్మ టెంపుల్కి వెళ్తాం కదా. ఇంకా ఈరోజు రిజల్ట్స్ వచ్చినాయి, ఈవినింగ్ బయటికి వెళ్ళేద్దాం అనుకున్నాం, బయటికి పోలేదు. ఈ కారణం వల్లనే బయటకు వద్దనుకున్నాం మేమైతే. ఆ పక్క తల్లిదండ్రులు బాధపడుతుంటే మనం పండగ చేసుకుని తింటే, పక్కింట్లో బాధపడుతుంటే ఈ పక్కింట్లో పండగ చేసుకుంటే ఏం బాగుండదు కదా. ఒకే కాలేజే కాబట్టి కొంచెం బాధ ఉంటుంది కదా. డైలీ చూసుకుంటాము, పిల్లలు వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏదైనా అట్లా జరిగితే బాధే కదా. సో వద్దనుకున్నాం. కానీ టెంపుల్కి మాత్రం కంపల్సరీగా నేను శుక్రవారం శుక్రవారం వెళ్తా కదా. ఇంకా అన్నీ అందరం వెళ్ళి ఇంకా పాస్ అయింది, సో వెళ్ళి మొక్కొని వస్తే మంచిదే కదా. సో తీపన్నం చేసుకొని వెళ్దాము అనేసి వెళ్తున్నాము. ఓకే అండి, ఎవ్వరు ఇంకొకసారి దయచేసి తొందరలోనే 10th results కూడా ఉన్నాయి. ఎవరు దయచేసి పేరెంట్స్ ఎవ్వరు పిల్లల్ని ఏమనకండి. అన్నా అనకపోయినా కూడా కొంచెం రిజల్ట్స్ వచ్చిన రోజు పాస్ అయినా ఫెయిల్ అయినా, పాస్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళు బాగుంటారు, ఫెయిల్ అయితే మనమే మన పిల్లలకి ధైర్యం చెప్పాలి. నెక్స్ట్ ఇయర్ పాస్ అవ్వు, లేకపోతే సప్లిమెంటరీ రాసుకొని పాస్ అవ్వు అని చెప్పాలి. దయచేసి ఎవ్వరు అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దండి. మిమ్మల్ని నమ్ముకున్న తల్లిదండ్రులు చాలా బాధపడతారు.
శుక్రవారం శుక్రవారం అమ్మవారికి పోవడం, దుర్గమ్మ గుడికి పోవడం అలవాటైపోయింది చాలా డేస్ నుంచి. ఇప్పటికైతే నేను పోబట్టి 9 వారాలు అవుతుంది. ఈ వారం అయితే ఇంకా తీపన్నం యక్షితంగా గుడికి వెళ్తున్నాం కదమ్మా, ఏమైనా తీపన్నం చేయంటే తీపన్నం చేసుకొని వెళ్తున్నాము. తీపన్నం ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అయితే మా పాపకి చాలా అంటే చాలా ఇష్టం తీపన్నం అంటే. కొంతమంది స్వీట్ పొంగల్ అని కూడా అంటారు. చూసారా ఈ వీడియో? మా అత్తకైతే ఇంకా మా ఇంట్లో ఉండే శివయ్య విగ్రహం నేనైతే ఎక్కడ పెట్టానంటే గుడిలోన అక్కడ నాగులు ఉంటాయి కదా, అక్కడ పెట్టేసి వచ్చినాను. కానీ అది ఎవరో తీసుకొచ్చి శివలింగం దగ్గర శివుని నందిని పెట్టేసినారు. మా అత్త మన ఇంట్లో ఉండే శివుని విగ్రహం కరెక్ట్గా బాగా పెట్టినారు అనింది. నేను ఇక్కడ కాదు పెట్టింది, అక్కడ అన్నాను.
ఇంకా యక్షిత అయితే నేనైతే ఒక ఐదు ప్రదక్షిణలు చేసి వచ్చి ఒక దగ్గర నిలబడుకొని అత్త నేను అవన్నీ చూసుకుంటా ఉన్నాం. తనైతే 11 ప్రదక్షిణలు చేసేసి వచ్చేసింది. తర్వాత చూసారా, ఇంకా దండ అన్నీ తీసుకొని పోయినాను ఈరోజు. ఎందుకో ఈసారి అయితే నాకు ఈ యక్షిత ఎగ్జామ్ టైంలోన తనైతే టెన్షన్ పడలేదు, నేను కంపల్సరీగా పాస్ అవుతాను, నువ్వేం టెన్షన్ పెట్టుకోకనింది. కాకపోతే నేనే టెన్షన్ పడినాను. తల్లిదండ్రులకు ఉంటుంది కదా కొంచెమైనా. కాకపోతే ఎందుకు టెన్షన్ పడినానంటే రీజన్ చెప్పనా, ఈసారి అయితే నేను నిజంగానే భయపడినాను. అమ్మ చనిపోయిన తర్వాత ఆ పాప నేనైనా ఒక 3 మంత్స్ కల్లా నేను కోలుకున్నాను. ఏదో ఎవరికైనా అంతే కదా. కానీ యక్షితని మీకు చాలాసార్లు చెప్పినాను, యక్షిత మా అమ్మ దగ్గరే పెరిగింది, కొంచెం కోలుకోవడానికి టైం పట్టింది అని. తను కూడా అంతే, ఏం చదివిందో ఏం ఎగ్జామ్ కూడా ఎట్లా రాసిందో అని చాలా భయపడ్డాను నేనైతే. తను కాన్ఫిడెన్స్గా ఉన్నా కూడా నేనే టెన్షన్ పడ్డాను. కాకపోతే పాస్ అయింది, అది చాలు. నెక్స్ట్ మంత్ ఇంకా ఎంసెట్ కంప్లీట్ అయిపోతే ఇంకా నాకు ఏ భయం ఉండదు. ఇక్కడ నేను మాటలో పడి మర్చిపోయాను. ఎవరైనా గుడి అభివృద్ధి కోసం అమౌంట్ వేయాలి అనుకునే వాళ్ళు అక్కడ ఫోన్ నెంబరు గుడిదే, నెంబర్ కూడా గుడి వాళ్ళదే. సో ఎవరైనా అమౌంట్ వేయాలని ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా గుడి ఇంకా కట్టేది ఉంది మన గుడి కోసమే కాబట్టి నేను ఫోన్పే నెంబర్ నాదైతే కాదండి, గుడి వాళ్ళదే. మీరు ఇష్టం ఉంటే ఏదైనా కొంచెం మీ తోచినంత అమౌంట్ వేయాలనుకునే వాళ్ళు అక్కడ ఉండే ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ అక్కడ నెంబర్ ఉంది కదా నేను పెట్టాను, ఆ నెంబర్ నోట్ చేసుకొని కొంచెం అమౌంట్ వేయాలనుకునే వాళ్ళు వేయొచ్చండి. ఇంకొకసారి చెప్తున్నాను, ఆ ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ నాదైతే కాదండి, గుడి వాళ్ళదే. మీరు తోచినంత హెల్ప్ చేయాలి, గుడి ఇంకా బాగా కడతారంట. సో హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే 1 లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్ బాయ్, టేక్ కేర్.